రేవంత్ రెడ్డి గారికి మనస్పూర్వక ఆహ్వానం మా కాలేజ్కి విజిట్ చేసినందుకు చాలా సంతోషం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వాక్ చేస్తుంటే స్టూడెంట్స్లో ఉత్సాహము, వారి అరుపులు, కేరింతలు చాలా చాలా సంతోషంగా ఉంది. సో ఈనాడు మన కాకా గురించి, మన కాలేజ్ గురించి ఒక చిన్న బ్రీఫ్ ఇంట్రడక్షన్ ఇవ్వబోతున్నాను. కాకా గారి గురించి, కాలేజ్ గురించి ఎంత చెప్పినా చాలా చిన్నదాన్ని నేను చెప్పలేకపోవచ్చు పూర్తిగా. ఈ కాలేజ్ని నైన్టీన్ సెవెంటీ త్రీలో మన కాకా వెంకటస్వామి గారు స్థాపించారు. వారు ఎంతో పై ఎత్తు వరకు చదువుకోవాలనుకున్నా చదువుకోలేకపోయారు. టెన్త్ క్లాస్లోనే ఆయన ఎడ్యుకేషన్ ఇన్కంప్లీట్ కావాల్సి వచ్చింది ఆనాటి ఆర్థిక పరిస్థితుల వల్ల. కానీ ఆయన ప్యాషన్ ఏదైతే ఉందో చదువుకోవాలనే తపన, బీదవారికి గతి ఎవరికి రాకూడదని ఆయన క్యాబినెట్ మినిస్ట్రీ, యూనియన్ మినిస్టర్స్ ఎన్నిసార్లు కూడా ఆ పొజిషన్లో కూర్చున్నా కూడా ఆయన కల మర్చిపోకుండా నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ త్రీలో ఈ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ స్థాపించారు. ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చాలా ప్రియమైన, he was his role model, కాకా గారి రోల్ మోడల్ అంబేద్కర్ గారు. అందుకనే అదే పేరుతోని ఈ ఇన్స్టిట్యూషన్ స్థాపించారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు డొనేషన్ ఫ్రీ క్యాంపస్. ఏ బీదవారైనా వచ్చి ఇక్కడ తలుపు తడితే డెఫినెట్గా ఇక్కడ న్యాయం జరుగుతుందనే విశ్వాసం యాభై ఏళ్ల నుంచి కలిగిస్తున్నారు, కలిగిస్తూనే ఉంటాము. ఇక ముందు జనరేషన్స్ కూడా అదే దారిలో ఆయన చూపించిన మార్గంలోనే నడుస్తామని గర్వంగా చెప్పుకుంటున్నాను. ఇక్కడ చదివిన చాలా మంది పాలిటీషియన్స్ అయ్యారు, డాక్టర్లు అయ్యారు, యాక్టర్లు అయ్యారు, ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారు, ఐపీఎస్ ఆఫీసర్స్ అయ్యారు. సో ఇదంతా ఆయనకిచ్చే ట్రిబ్యూట్. మీరంతా స్టూడెంట్స్, ఇవాళ ఆయన చనిపోయిన రోజు డిసెంబర్ ట్వంటీ సెకండ్ మేము మా కాలేజ్ అల్యూమినై సెలబ్రేషన్స్గా పెట్టుకున్నాము. అదే ఆయన గుర్తులో చేస్తున్నాము. ఎక్కడెక్కడ వారు వచ్చి మేము ఆనాటి మధుర స్మృతులు గుర్తు చేసుకుంటూ ఉంటారు. అదే కాకగారికి ఇచ్చే నివాళి. ఈ కాలేజీలో మేము చేసే కొన్ని పనులు చెప్పబోతున్నాం మీ ముందుకి. మా కాలేజ్ నుంచి స్టేట్ ర్యాంక్స్ కూడా వచ్చాయి. స్కూల్ నుంచి, జూనియర్ కాలేజ్ నుంచి, డిగ్రీ కాలేజ్ నుంచి ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఉత్సాహం కలిగి ప్యాషన్ చూపిస్తున్న వారికి డెఫినెట్గా మేము అందరికీ స్పాన్సర్షిప్ ఇచ్చి మా వంతు సహాయం చేస్తున్నాము. ఒక్క పైసా కూడా డొనేషన్ లేదు. ఇక్కడ మా దగ్గర వచ్చే స్టూడెంట్స్ అంతా బీపీఎల్ ఫ్యామిలీసే. అందరికీ ఫార్టీ పర్సెంట్ స్కాలర్షిప్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. సిక్స్టీ పర్సెంటే వారు వారి దగ్గర నుంచి పే చేయాల్సి వస్తుంది. కానీ అది కూడా పే చేయలేని బీద పరిస్థితి మా స్టూడెంట్స్ది.
అందువలన we have put an offer for all the students. Eighty percentile ఎవరైతే మార్క్స్ తెచ్చుకొని మాకు ఇస్తారో వారికి ఫ్రీగా ఎడ్యుకేషన్ మేనేజ్మెంట్ తరఫు నుంచి బహుమతిగా ఇస్తున్నాము. సో ఈ స్కీము మ్యాక్సిమం స్టూడెంట్స్ తీసుకుంటున్నారు, బెనిఫిట్ చేస్తున్నారు. ఎయిటీ పర్సెంట్ రీచ్ అవుదామనే తపనతోటి నైంటీ పర్సెంట్ దాకా కూడా వెళ్ళిపోతున్నారు. సో మా స్టూడెంట్స్ అన్నిట్లో ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో ఏమైనా తీసుకోండి, ముందంజలోనే ఉన్నారని గర్వంగా చెప్తున్నాను. మా స్కూల్ వాచ్మెన్ కూతురు, she was the school topper. అట్లానే మాకు last year junior college second rank state wise వచ్చింది కూడా ఒక ఆటో డ్రైవర్ సన్ అని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాము. ఎందుకంటే ప్రైవేట్ కాలేజెస్లో చదివే చదువులు వేరు, కానీ ఇక్కడ I'm really grateful, my management is really really grateful for the amazing faculty we have. One good clap for all my faculty members. మన ఫ్యాకల్టీ ఇంత బాగా ఉన్నందుకు, వాళ్ళు ఇంత ప్యాషనేట్గా వాళ్ళు కూడా కాకా వెంకటస్వామి జ- గారు చూపించిన దారిలోనే చూస్తూ అదే బాటలో నడుస్తూ ఇంత మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ కార్పొరేట్ కాలేజెస్తో ధీటుగా ఇవ్వు ఇస్తున్నందుకే ఇవాళ మా స్టూడెంట్స్ ఇంత బాగా షైన్ అవుతున్నారని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాము. సో అలాగే ఇక్కడ తెలిసింది ఏంటంటే టెన్త్ క్లాస్ తర్వాత స్టూడెంట్స్ డిస్కంటిన్యూ చేయబడుతున్నారు. ఈ ప్యాటర్న్ ఏంటని అ- అర్థం చేసుకోవడానికి చూస్తే టెన్త్ వరకు వాళ్ళు ఫ్రీగా చదువుతున్నారు. It's a government school, so absolutely ఏమి పే చేయకుండా వాళ్ళు చదివేవారు. టెన్త్ అయిపోగానే వాళ్ళు ఇంటర్మీడియట్లో అడ్మిషన్స్ చేస్తున్నారా అని చూస్తే ప్యాటర్న్ అక్కడికి బ్రేక్ అయిపోతుంది. కాబట్టి మేము we have taken a decision, ఎంతమంది టెన్త్ క్లాస్ పాస్ అవుతారో స్టూడెంట్స్ అంతమందిని స్కాలర్షిప్ ఇచ్చి జూనియర్ కాలేజ్లో అడ్మిషన్ ఇవ్వడం జరుగుతోంది. So we're seeing an amazing results in the admissions of junior college, degree college and law college. మా లా కాలేజ్ నేషనల్ లెవెల్లోనే టాప్ ట్వంటీ ఫైవ్లో ఉందని ఇండియా టుడే సర్వేలో చెప్పడం జరిగింది. మా లా కాలేజ్లో కూడా junior civil judges last year నలుగురు మా కాలేజ్ నుంచే వచ్చారని చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. So we're slowly you know doing our bit of whatever we can, but students వారి సత్తా చూపించి మేము ఎందులో తక్కువ కాదు, కార్పొరేట్ కాలేజెస్ చదువు కంటే మేము ఇక్కడ చదువుకొని సక్సెస్ చూపిస్తామని ధైర్యంగా అడుగులు ముందుకేస్తున్నారు.